చేయి చేయి కలుపుదాం, క్షయవ్యాధిని నివారిద్దామని కల్లూరు పిహెచ్సి వైద్యాధికారిని జానకీరావు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో సోమవారం ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా క్షయవ్యాధి లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్స చర్యలు, మందుల వాడకం తదితర వాటిపై అవగాహన కల్పించారు. అనంతరం ర్యాలీ జరిపారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద వైద్యాధికారిణి సుజాత, సూపర్వైజర్ శారద, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.